జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మా కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా బీసీలకు అన్యాయం జరుగుతున్నది, బీసీల కులగణన జరగాలి, వాళ్ళ జనాభా పరంగా వాళ్లకు అన్నింటిలో సమాన అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఎన్నికల్లో వారు హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే దేశమంతా బీసీ కులగణన నిర్వహిస్తామని చెప్పేసి టైం కలిసి రాక పార్లమెంట్లో కాంగ్రెస్కు అధికారం రాక రాహుల్ గాంధీ గారు కులగణన ఏమి చేయలేకపోయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మరి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు బీసీ కులగణన జరిపించి రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఎనిమిది శాతం బీసీలు ఉన్నారని చెప్పి కులగణనలో నిర్ధారించి వాళ్ళ జనాభాకు అనుగుణంగా వాళ్ళకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అవసరం ఉందని గుర్తించి మరి ఇరవై ఎనిమిది శాతం ఉన్న రిజర్వేషన్ను నలభై రెండు శాతానికి పెంచి చట్టసభల్లో ఆమోదం తెలిపి పార్లమెంటుకు పంపించినందుకు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి యావత్ తెలంగాణ బీసీ బిడ్డల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే బీసీ కులగణన దేశవ్యాప్తంగా అవసరం ఉన్నది. దేశవ్యాప్తంగా బీసీలకు అన్యాయం జరుగుతున్నది. మోడీ గారి మాటలకు మోసపోయి యువత ఓట్లేసి గెలిపించినా వరుసగా మూడోసారి అధికారం ఇచ్చిన బీజేపీ బీసీలను మోసం చేస్తుంది. మరి యువకులు దీని మీద ఆలోచన చేయాలి. ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కూడా కులగణన అవసరం ఉంది. బీజేపీ చేస్తున్న మోసాన్ని, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా బీజేపీ పన్నుతున్న కుట్రల్ని యువత అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఎంతో కాలంగా ఎంఆర్పిఎస్ వెనుకబడిన దళిత కులాలు చేసిన పోరాటానికి పార్లమెంట్ ఎన్నికల్లో మేము మీ వర్గీకరణను తీసుకొస్తామని చెప్పి మోడీ కల్లిబుల్లి మాటలు చెప్పి మందకృష్ణ మాదిగను పార్టీలో చేర్చుకొని ఎన్నికలలో లబ్ధి పొంది ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు దాని గురించి పట్టించుకోలే. కానీ మా నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణను జరిపి వాళ్ళ ఉపకులాల ద్వారా వాళ్ళకు చెందాల్సిన రిజర్వేషన్లను చట్టసభల్లో ఆమోదించి నిజంగా ఆదర్శవంతమైన నిర్ణయాన్ని నిన్న చట్టసభలో ఆమోదింపజేశారు. ఖచ్చితంగా వెనుకబడిన దళిత కుటుంబాల తరపున కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు అభివృద్ధి, కాన్స్టిట్యూషన్ అభివృద్ధి గురించి కూడా బీజేపీ వాళ్ళు చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. కాన్స్టిట్యూషన్ అభివృద్ధి గత పది సంవత్సరాల్లో ఏం జరిగిందో మనమంతా చూసినాం. ముఖ్యంగా అభివృద్ధి అంటే విద్య, వైద్యం, రవాణా, రోడ్లు, ఈ మూడు ప్రజలకు అందుబాటులో ఉన్నప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుంది. మరి విద్య విద్యావంతుడు మన ఎమ్మెల్యే గారు, వైద్యం స్వతహాగా ఆయన డాక్టరు, విద్యా వైద్యంలో అనుభవం ఉండి దాని తర్వాత విద్యా వైద్యం తర్వాత కావాల్సింది ప్ర ప్రజలకు రవాణా సౌకర్యం అని చెప్పి మన కాన్స్టిట్యూషన్కు దాదాపుగా ఈ ఒక ఏడాదిలో ఇరవై కోట్ల ఇంటర్నల్ సీసీ రోడ్లను మంజూరు చేసుకొచ్చిన ఘనత మరి మన ఎమ్మెల్యే గారు. కేవలం మన ధర్పల్లి మండలానికి ఐదు కోట్ల నిధుల్ని ఏడాది లోపల మనం ఎమ్మెల్యే గారు మంజూరు చేశారు. మనం పనులు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ధర్పల్లి మండల హెడ్ క్వార్టర్లో ఇరవై ఐదు లక్షల ఇంటర్నల్ సీసీ రోడ్లు, సీతాయిపేట గ్రామంలో పది లక్షల సీసీ రోడ్, వాడిలో ఇరవై లక్షల సీసీ రోడ్, ఒన్నాజీపేటలో ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్, గోవిందపల్లిలో పది లక్షల సీసీ రోడ్, దమ్మనపేటలో పదిహేను లక్షల సీసీ రోడ్, ఎస్బీ తండలో పదిహేను లక్షల సీసీ రోడ్, రేకులపల్లిలో పదిహేను లక్షల సీసీ రోడ్, దుబ్బాకలో నలభై లక్షల సీసీ రోడ్స్, చల్లగరిగలో పది లక్షలు, క్యాసారంలో పది లక్షలు, మైలారంలో ఇరవై లక్షలు, రామడుగులో ఇరవై లక్షలు. దాదాపుగా ఈ ఈ మార్చి సీజన్లోనే మన ధర్పల్లి మండలానికి రెండున్నర కోట్లు మనం ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేశారు. పనులు పూర్తయినాయి, ఇంకా కొన్ని నడుస్తున్నాయి. ఇది అభివృద్ధి అంటే.